ఫిబ్రవరి ఆరవ తేదీ నుండి జరుగు శ్రీ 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 పట్టాభిరామ స్వామి బ్రహ్మోత్సవాలు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా విద్యుత్ కాంతులతో మెరిసిపోతుంది. స్థానిక గాంధీ చౌక్ వద్ద నుండి రామాలయం వరకు విద్యుత్ దీపాలు వేశారు. ఆలయం మొత్తం లక్షలాది రూపాయలు వెచ్చించి విద్యుత్ పనులు చేయించారు.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయము కళ్యాణదుర్గం. కళ్యాణదుర్గం అనే పేరు రావడానికి కారణము కళ్యాణప్ప మహారాజు. కళ్యాణప్ప మహారాజు గారి ప్రతిష్ఠించినటువంటి ఈ పట్టాభిరామస్వామి దేవాలయంలో ఒక పూర్వ వైభవాన్ని తలపించేలా ఈ సంవత్సరము అంగరంగ వైభవంగా మన కళ్యాణదుర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రామభక్తుడు కలిసి కుల మత భేదాలు లేకుండా ఈ సంవత్సరము బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరపాలా అనే ఒక సంకల్పంతో మన కళ్యాణదుర్గం శాసనసభ్యులు శ్రీ అమిలినేని సురేంద్ర బాబు గారు సంకల్పించారు.
అదేవిధంగానే మన శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయం యొక్క అధ్యక్షులైనటువంటి శ్రీ దేవినేని అవినాష్ అన్న గారి ఆధ్వర్యంలో, దేవాలయ కమిటీ అభివృద్ధి కమిటీ వారి ఆధ్వర్యంలో ఇప్పటికే బ్రహ్మోత్సవాలకి పూర్తి స్థాయిలో ముస్తాబయింది. ఈ నెల ఆరో తేదీ నుండి పద్నాలుగో తేదీ వరకు ఎంతో అంగరంగ వైభవంగా మనం బ్రహ్మోత్సవాలు జరుపుకోబోతున్నాం. ఈ దేవాలయంలో పూర్వము అంటే మన తాతల కాలంలో ఒక రథోత్సవం జరగాల అంటే ప్రతి ఒక్క మండలం నుండి ఈ రథోత్సవానికి వచ్చి ఈ రథంలో పాల్గొనేవాళ్ళు. రాను రానుగా కొన్ని శత కొన్ని కొన్ని ఏండ్లుగా ఆ సాంప్రదాయం అనేది కనపడుకోకుండా పోయింది. అంటే మా జనరేషన్కి ఒకే వచ్చేటప్పటికి ఆ సాంప్రదాయం లేకోకుండా వెళ్ళింది. ఒక పూర్వ వైభవం తీసుకురావాలనే ఒక సంకల్పంతో కమిటీ వారి ఆలోచనతో మరియు అదేవిధంగా మన దేవాలయ అధ్యక్షులు అవినాష్ అన్న గారి ఆలోచనతో ఎన్నడూ లేని విధంగా లక్ష పాంప్లెట్లు, లక్ష కరపత్రాలు పత్రించి మొత్తం కళ్యాణదుర్గం నియోజకవర్గం మొత్తం అంతా దాదాపుగా ఐదు మండలాలతో పాటు ప్రతి ఒక్క గ్రామానికి ఈ పాంప్లెట్లు, కరపత్రాలు అనేది డిస్ట్రిబ్యూషన్స్ అందజేయ అందజేయడం జరుగుతోంది. అందులో భాగంగానే మనకి ఆరో తేదీన బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న శుభ సందర్భంలో ఇప్పటికే దేవాలయం మొత్తం విద్యుత్ కాంతితో మొత్తం అంతా ముస్తాబయింది. ఆలయంలో కొన్ని దశాబ్దాలుగా మొత్తం ఈ ఎలక్ట్రిక్ పని అంతా కొద్దిగా దెబ్బతినింది. కరెంటు బయట ఉన్నా కూడా గర్భగుడిలో లైట్ వెలిగేది కాదు, అంత పరిస్థితి ఉంది. దాన్ని ముఖ్యంగా కమిటీ వారి ఆలోచించి బ్రహ్మోత్సవాల లోపలే పూర్తిగా దేవాలయంలో విద్యుత్ పనులన్నీ ముగించాలని సంకల్ సంకల్పించి దాదాపుగా ఈ రోజుకి మొత్తం పూర్తి స్థాయిలో గర్భగుడి నుండి దేవాలయం మొత్తం నూతనంగా వైరింగు, తర్వాత అదేవిధంగా మొత్తం లైట్లు అన్నీ బిగించడం జరిగింది. దేవాలయంలో మొత్తం ఇప్పటి వరకు ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి పూర్తి స్థాయిలో ముస్తాబు అయ్యింది. ఆరవ తేదీ నుండి పద్నాలుగో తేదీ జరిగే బ్రహ్మోత్సవాల్లో పదవ తేదీ స్వామివారి కళ్యాణ కళ్యాణోత్సవ కార్యక్రమం ఉంటుంది. ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఈ కళ్యాణోత్సవ కార్యక్రమము, సాయంత్రము మన కళ్యాణదుర్గం పురవీధుల్లో ఎంతో అంగరంగ వైభవంగా గరుడోత్సవ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ గరుడోత్సవ కార్యక్రమానికి పూర్వం కేవలం రాముల వారు మాత్రమే వచ్చేవారు. ఈసారి రాముల వారు మన రామ భక్తులు అందరూ అందరినీ పిలుచుకొని వస్తున్నాడు అనమాట. అంటే మొత్తం మన కళ్యాణదుర్గం కళ్యాణదుర్గం రామ భక్తులు అందరూ కలిసి రామ రాముల వారిని అంగరంగ వైభవంగా ఈసారి ఊరేగింపు కార్యక్రమం గ్రామోత్సవం జరుపుకోబోతున్నాం. కావున అదేవిధంగా పన్నెండవ తేదీ బ్రహ్మరథోత్సవం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మడుగుతేరు కార్యక్రమం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల నుండి దూలోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కళ్యాణదుర్గమే కాక ఇప్పటి వరకు మనకి వచ్చిన అంచనా దాదాపుగా kalyandurg express ద్వారా, అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా ప్రతి ఊరికి చేరింది. ఇప్పటికే ప్రతి ఒక్క ఊరు నుండి ఈ బ్రహ్మోత్సవాల పైన ఎంతో ఆసక్తిగా ఉన్నారు. దాదాపుగా ఇప్పటి వరకు మనకు బ్రహ్మోత్సవాల్లో ఒక పదివేల మంది పైన ఈ బ్రహ్మోత్సవం మాత్రమే వస్తారు అని చెప్పి అంచనా ఉంది. అయితే మేము దాదాపుగా బ్రహ్మరథోత్సవానికి ఒక ముప్పై వేల మందిని అంచనా వేసినాము, ఏర్పాటు చేస్తున్నాం. కావున కమిటీ వారి ఆహ్వానం మేరంగా మన కళ్యాణదుర్గం నియోజకవర్గం మొత్తం ఉన్నటువంటి రామభక్తులకి కామ దేవాలయ కమిటీ తరపున, దేవాలయ అధ్యక్షులు దేవినేని అవినాష్ అన్న గారి తరపున ప్రతి ఒక్కరికి ఈ పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాలకి స్వాగతం పలుకుతున్నాం. ప్రతి ఒక్కరూ ఇదే మా ఆహ్వానంగా భావించి ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారని ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. ఈరోజు చాలా పవిత్రమైన రోజుగా భావించుకుంటున్నాం. వాస్తవంగా మన ప్రదీప్ స్వామి గారు చెప్పిన విధంగా మన కళ్యాణదుర్గం పట్టణానికి ప్రజలు వాస్తవంగా బ్రహ్మరథం పడుతున్నారు. పట్టాభిరామ్ పురాతనమైన పట్టాభిరామ స్వామి దేవాలయంలో మేము చూడని విధంగా ఇంత కన్నుల పండుగగా జరుగుతున్నది. పూర్వము ఏదో కొద్దిగా గొప్పగా చేసేవాళ్ళు. వాస్తవంగా మన ప్రియతమ నాయకుడు శ్రీ గౌరవనీయులు అమిలినేని సురేంద్రబాబు గారు వచ్చిన తర్వాత మేము ఇంత జరుగుతూ ఉంది. కాకపోతే వాళ్ళు ఇచ్చిన హామీతోనే వాస్తవంగా చెప్పాలంటే ఈ రథము జరగదు, తేరు జరగదు అనే సంకల్పమే ఉండింది. ఎందుకంటే ఎవరు ముందుకు రాలేకపోయినారు. అదే విషయాన్ని మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్తే అదంతా వద్దు, దేవుడు చేపిస్తాడు, నేను అంతా దగ్గరుండి చేపిస్తానని చెప్పి ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో కూడా ముఖ్యమైన నాయకుడు ఒక అవినాష్ అనే వ్యక్తి ఒక ఆంజనేయుని రూపంలోనే ఈ కమిటీలో ఏర్పడి ఒక అధ్యక్షత వహించిన తర్వాత మీకు ఎటువంటి లోటు లేదు, అంగరంగ వైభవంగా చేయండి అని చెప్పడం వల్లనే ప్రతి ఒక్కరూ మా కమిటీ అంతా కూడా పూర్తి బాధ్యత తీసుకొని అన్ని విధాలా కష్టపడుతున్నారు. ఈరోజే మనం ఇందాక చూసుకొచ్చాము, అంత లైటింగ్స్, ఇక్కడ పెయింటింగ్స్ అయితేనేమి, తేరు మరమ్మతులు అయితేనేమి, ఏది కూడా తక్కువ కాకోకుండా పూర్వ వైభవమే రాబోతుంది. ఖచ్చితంగా అంటే ఇలాంటి వైభవంతో పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఈ ఆలయ కమిటీ అయితేనేమి, మా గౌరవనీయులు ప్రియతమ నాయకుడు మా ఎమ్మెల్యే గారు శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారు అయితే మా కమిటీ తరఫున కాదు, కళ్యాణదుర్గం కాన్స్టిట్యూషన్ ప్రజలందరి తరఫున మేము కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే అయ్యా పూర్తిగా కళ్యాణదుర్గం కాన్స్టిట్యూషన్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ ఈ పట్టాభి రామస్వామి యొక్క ఆశీస్సులు కలగాలి, అందరూ సురక్షితంగా ఉండాలి సంకల్పము తలపెట్టినారు. ఖచ్చితంగా వారు ఏదైతే అనుకున్నారో అది మంచి మనసున్న మహనీయుడు, అలాంటి వ్యక్తి ఏదైతే అనుకుంటున్నాడో అది జరుగుతుంది కనుక ఖచ్చితంగా అంటే ఇదే మా కమిటీ వారు ఆహ్వానంగా భావించి కళ్యాణదుర్గం పట్టణంలో ఉన్నటువంటి కళ్యాణదుర్గం కాన్స్టిట్యూషన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి ఆ దేవుని ఆశీస్సులు కావాలనే సంకల్పంతోనే మేము కోరుకుంటాం. ఇదే ఆహ్వానంగా భావించి రావాలని మరీ మరీ కోరుతున్నాం.
రామన్న, నేను ఇక్కడ డెబ్బై తొమ్మిదిలో నన్ను ఇక్కడ నేను డెబ్బై తొమ్మిదిలో కమిటీ వాళ్ళు వాచ్మెన్గా నన్ను అపాయింట్మెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత తొంభై నాలుగులో గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుని నాకు అటెండర్గా పోస్ట్ ఇచ్చేసినారు. అప్పటి నుంచి డెబ్బై తొమ్మిది నుంచి ఈ దేవాలయంలో నేను పనిచేస్తూ ఎన్నో అన్ని సంవత్సరాల నుంచి ఎన్నో విధాలుగా అన్ని పండుగలు, అన్ని అన్ని ఫెస్టివల్లు, ప్రతి ఒక్క కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాలు కానీ ఏదో ఉన్ని ఉండేదానట్లు లేదే లేనిదానట్లుగా ఏదో వచ్చి వాళ్ళు వచ్చి ఈ ఆ టైం సరిగ్గా వచ్చి ఈ కార్యక్రమాలు చేసుకొని ముందుకు వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఈ నలభై నా నలభై ఆరు సం నలభై ఆరు సంవత్సరాల వయసులో అంటే ఇక్కడ అనుభవంలో నేను ఎప్పుడూ ఇలాంటి కార్యక్రమాలు నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఆ రాముడు దయ వల్ల ఆయన ఉన్నాడు అనే దానికి ఒక నిదర్శనం. ఆయన ఆయన రాముడు కాదు, నారాయణుడు అయినటువంటి పరమాత్ముడు శ్రీరామచంద్రమూర్తి అమిలినేని సురేంద్రబాబు రూపంలో ఇక్కడ సార్ని రప్పించుకోవడం చాలా ఆనందంగా ఉంది. అమిలినేని సురేంద్రబాబు సార్ గారు, ఎమ్మెల్యే గారు, ఈ బామర్ది అల్లుడైనటువంటి అవినాష్ అన్న కూడా ఇక్కడ దేవాలయంకి చైర్మన్గా కావడం మా మా కళ్యాణదుర్గం మన కళ్యాణదుర్గం నియోజకవర్గం ప్రజలందరూ పుణ్యం చేసుకున్నారు. ఇలాంటి దేవాలయంకి ఎన్నో ఏళ్ళ నుంచి మూతపడుతుందేమో అని ఒక అనుమానంతో చాలాసార్లు నేను కూడా చాలా కష్టపడినాను ఈ దేవాలయం విషయంలో. నేను కూడా ఇక్కడ ఏదైనా పనులు చేయాలంటే కూడా వాళ్ళతో వీళ్ళతో పది రూపాయలు ఐదు రూపాయలు ఇప్పించుకొని విధ విధాలుగా నేను కష్టపడి ముందుకు తీసుకురావాలనేటువంటి సంకల్పంతో చేసినాను. ఇలాంటి పూర్వ వైభవం వస్తుందని నేను ఎప్పుడూ కలగనలేదు. ఈ పూర్వ వైభవంని తీసుకోవడా తీసుకురావడానికి కారణమైనటువంటి మా కోట వీధిలో ఉన్న దీపు స్వామి గారు అయితేనేమి, తర్వాత కమిటీలో ఉండే సభ్యులైతేనేమి, ముఖ్యంగా మన వైపి రమేష్ గారు కానీ, లేదు ఇంకా ఆయన పక్కనుండే అనుచరులు ఎవరైనా కానీ, వీళ్ళందరూ కూడా పట్టాభిరామ స్వామి దేవస్థానం అటువంటి ఉండాలి. ఇక్కడ రాముడు ఉన్నాడు, రామాలయం ఉంది. ఈ రామాలయము ఇంత వైభవాన్ని తీసుకోవడానికి కారణమైనటువంటి వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఈ ద- దేవాలయం ఇంకా రాబోయే కాలంలో ఇంకా చాలా ముందుకు నడిపిస్తారని ఒక ఆశిస్తూ ఆయనకి మరోసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లా జై శ్రీరామ్.